హాయ్ అండి, ఈరోజు మామిడికాయ పచ్చడి పెడుతున్నా. ఈ మూడు కాయలతో తొక్కుడు పచ్చడి అంటే పెడుతున్నానండి. చూద్దామా ఎలా పెడదామో. ఒక కాయ వచ్చి తురుముకుందామండి. రెండు కాయలు వచ్చి చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇవి ఇలా కట్ చేసుకున్నాం కదా, కాసేపు ఎండలో పెట్టుకోవాలండి. నేను ఇదిగోండి ఇలా తురిమేసి ఎండలో పెట్టి ఉంచాను. ఒక కాయ తురిమి ఎండలో పెట్టానండి. ఇవి ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ముక్కలు, సగం ముక్కలు వదిలేయండి, కొంచెం ముక్కలు మిక్సీ వేసుకుందాం. ఇవి ఉంచేసాను. ఇదిగోండి, ఇవి మిక్సీ వేస్తున్నాను. చూడండి, ఇలా కచ్చిపిచ్చిగా వేసానండి. చూడండి, ఈ మూడు కలిపేద్దాం. ఇప్పుడు ఈ మూడు కలిపేసి ఉప్పు కారం అన్నీ వేసుకుందామండి. ఒకసారి చూద్దామా అవన్నీ అవి కూడా. చూసారా, ఒక హాఫ్ స్పూను మెంతి పొడి, ఒక స్పూను ఆవాల పొడి, ఒక రెండు ఎల్లుల్లి రెమ్మలు మెత్తగా చెదగొట్టుకోవాలండి. ఇవి చూసారా గ్లాసు, దాని నిండా కారం. ఇప్పుడు ఒక నాలుగు స్పూన్ల ఉప్పు. ఇవన్నీ ఇలా కలుపుకోవాలండి. ఈ మొత్తానికి ఇలా కలబెట్టుకోవాలి మొత్తం. చూసారండి ఎలా కలుపుకున్నామో. దీన్ని ఇలాగా పక్కన పెట్టి పోపు వేసుకోవాలండి. పోపు వేయడం కూడా చూపిస్తాను. పోపు వేసి నైట్ అంతా పక్కన పెడితే ఉదయాన్నే మనం ఇడ్లీలో కానీ చట్నీలో కానీ దేనికైనా వాడుకోవచ్చు. పోపు కూడా వేసి చూపిస్తాను. ఇదిగోండి, శనగ నూనె పోసాను. జీలకర్ర, తాలింపులు, ఆవాలు అన్నీ వేసుకుంటున్నాను. దాని తర్వాత ఎండుమిర్చి వేసుకుంటున్నాను. దాని తర్వాత కరివేపాకు, దాని తర్వాత ఇదిగోండి ఇంగువ. ఇవన్నీ ఇలా వేగాయి కదా. చూడండి, పోపు అయిపోయింది. పొయ్యి కట్టేద్దాం. ఈ ఆయిల్ బాగా చల్లారిన తర్వాత అప్పుడు పచ్చ పచ్చడి వేసుకోవాలండి. నూనె బాగా చల్లారిందండి. ఈ చల్లారిన దాంట్లో ఈ పచ్చడి వేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా వేసేసుకొని వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కలుపుకుందామండి.
చూడండి ఎంత బాగుందో మామిడికాయ తురుము ముక్కల పచ్చడి. చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకైనా, ఇడ్లీలోకైనా, దోశలోకైనా, దేంట్లోకైనా సరే చాలా బాగుంటుందండి. ఈ నైట్ అంతా నానితే రేపటి నుంచి తినొచ్చండి. రేపు ఉదయం మార్నింగ్ నుంచి తినొచ్చు. కానీ చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. Bye friends.